పెట్టాడు విద్యాసాగర్.
హ్మ్. హ్మ్.
ఆ బంధువులు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా ఇప్పుడు కేసు పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ బంధువులు ఇద్దరు మేము అట్లా పెట్టలేదు, మా పేరుతో దొంగ సాక్ష్యాలని వాళ్ళు చెప్తున్నారు,
అవును. వాళ్ళసలు జత్వాని ఎవరో తెలీదంటున్నారంట.
తెలియదు అంటున్నారు. కాబట్టి ఇక్కడ సమస్యల్లా ఏంటంటే విద్యాసాగర్ది అనేటటువంటిది మధ్యలో అతని పేరు ఎందుకు వచ్చిందో, అతన్ని ఎందుకు తీసుకొచ్చారో, అతని ఆధారం ఎందుకు దొరికిందో తెలియదు.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా అసలు ఇన్వెస్టిగేషన్ ఆ రూట్లోకి రావాలి.
అవును.
అయితే అది విద్యాసాగర్ దొరికితే కానీ సాధ్యం కాదు.
కానీ మన ఆంధ్రాలో నమోదైన కేసు ప్రకారం చూసుకుంటే దీన్ని ఒక సివిల్ కేసుగా చూడాలా సార్?
అంటే విద్యాసాగర్ పెట్టింది అయితే సివిల్ కేసుగా చూడాలి, అంటే దాంట్లో చీటింగ్ కూడా ఉంది కాబట్టి క్రిమినల్ కేసు అవుతుంది.
అంటే ముంబైలో అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని పోర్జరీ చేశారన్నారు కాబట్టి.
హ్మ్.
అయితే అది పోర్జరీ చేశారా లేదా అన్నది ముందు వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
అవును. అవును.
పోర్జరీ చేశారన్నప్పుడు సదరు ఆ పర్సన్ ఎవరి మీద పెట్టారు?
అవును.
కాదంబరి మీద పెట్టారు. మీరు పోర్జరీ చేశారంటున్నారు, వాస్తవమా కాదంటే ఆవిడ నిజంగా ఆ డాక్యుమెంట్ ఆస్తిని అమ్మాలనుకుందా లేదా అన్నది ఆవిడ వివరణ తీసుకున్నాక అది ఆవిడ పెట్టింది రైటా రాంగ్ అన్నది అది లోకల్ పోలీస్ ఎస్ఐ చూడాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఏకంగా కమిషనర్లు వీళ్ళు చూడరు కదా, బేసిక్గా ప్రతి కేసులో అట్లా చూస్తారా?
అవును. హ్మ్. అవును. అవును.
చూడరు కదా.
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆ పాయింట్ల ఆస్పెక్ట్లో వీళ్ళు ఖచ్చితంగా ఆ సొసైటీ ముందు నిలబడతారు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు వెర్షన్ చూస్తా ఉంటే అప్పుడు కేసు బలంగానే ఉంది. ఇప్పుడు ఇంకా కేసు బలంగా ఉంది. బలపడుతుంది కూడా ఇంకా. కానీ ఒక సివిల్ కేసో లేదంటే ఒక చీటింగ్.